ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. భార్య దూషిస్తోంది. కాని అతను ఆపలేదు. ఆ రాజు ఎవరంటే దావీదు. అయితే ఒక ప్రశ్న చాలామందికి కలుగుతుంది. దావీదు ఎందుకు దుస్తులు తీసి నాట్యం చేశాడు? ఆయన రాజు అయినా కూడా ఇలా ఎందుకు చేశాడు? ఈరోజు ఆ రహస్యాన్ని బైబిల్ ద్వారా తెలుసుకుందాం. దావీదు ఎందుకు అంత ఆనందపడ్డాడు? మొదటగా మనం అర్థం చేసుకోవాల్సింది, దావీదు నాట్యం చేయడానికి కారణం ఆనందం. ఎందుకంటే యెహోవా నిబంధన మందసం తిరిగి ఇశ్రాయేలు దేశానికి వస్తోంది. 40 సంవత్సరాల తర్వాత ఆ దేవుని సన్నిధిని సూచించే మందసం దావీదు రాజ్యం మధ్యలో ప్రవేశిస్తోంది. ఆ సమయంలో దావీదుకు వచ్చిన ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇది సాధారణ ఆనందం కాదు. ఇది దేవుని సన్నిధి వచ్చిన ఆనందం. పాపం నుంచి ఎత్తి ఎడారిలోంచి రాజవాడిన దావీదుకు దేవుని సన్నిధి అంటే జీవమే. అందుకే అతను ఆగలేకపోయాడు. దుస్తులు తీసేశాడు అంటే నిజంగా ఏమిటి? ప్రజలు తప్పుగా అర్థం చేసే ప్రధాన విషయానికి దావీదు దుస్తులు పూర్తిగా తీసేశాడని అనుకోవడం. కాని బైబిల్ స్పష్టంగా చెబుతోంది. 2 సమూయేలు 6:14. దావీదు యెహోవా సన్నిధిలో లినెన్ ఎపోడ్ ధరించి నర్తించెను. లినెన్ అఫోర్డ్ అంటే ఏమిటి? పూజారులు ధరించే పవిత్ర కార్యక్రియల కోసం వేసుకునే తెల్ల లేత వస్త్రం. అంటే రాజు దుస్తులు తీసేసి పూజారి దుస్తులు వేసుకున్నాడు. అసలు అసభ్యత ఏమీ జరగలేదు. ఆయన దేవుని సన్నిధిలో సర్వసాధారణ దుస్తుల్లోకి వచ్చాడు. రాజు దుస్తులు ఎందుకు తీసేశాడు? ఈ ప్రశ్నకు దావీదే సమాధానం ఇస్తాడు. 2 సమూయేలు 6:22. యెహోవా సన్నిధిలో నేను ఇంకాస్త నమ్రుడనవుతాను. అంటే నాకు రాజు గర్వం అవసరం లేదు. దేవునికి ముందు నేను చిన్నవాణ్ణి. రాజదుస్తులు అంటే అధికారం, ఎపోడ్ అంటే సేవ. దావీదు ప్రపంచం ముందుకు రాజు, దేవుని ముందుకు దాసుడు. అందుకే రాజదుస్తులు పక్కన సేవకుడి దుస్తులు వేసుకున్నాడు. మీకలు ఎందుకు తప్పుగా అర్థం చేసుకుంది? దావీదు భార్య మీకలు కిటికీ నుంచి చూసి ఇలా అన్నది, రాజు ఇలాగే నట్టు ప్రజల ముందు తన్ను చిన్నబరుచుకుంటాడా? ఆమెకు రాజు గౌరవం ముఖ్యం, దావీదుకు దేవుని గౌరవం ముఖ్యం. అందుకే మీకలు అర్థం చేసుకోలేదు. బైబిల్ చెబుతోంది, ఆమె దావీదును నిర్లక్ష్యంగా చూసినందుకు దేవుని ఆశీర్వాదం పొందలేదు. అసలు విషయానికి దేవుని ముందు మనస్థితి. దావీదు ఇలా చెప్పాడు, దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, అందుకే నేను ఆయన ముందు నాట్యం చేస్తాను. ఇది మనకు ఒక గొప్ప పాఠం.
దేవుని ముందు మన స్థానం రాజులా కాదు, సేవకులా. మన ఆరాధనలో, మన ప్రార్థనలో, మన జీవితంలో మనకు ఉన్న హోదా, డబ్బు, పేరు అన్నీ పక్కన పెట్టి దేవుని ముందు వినమ్రంగా నిలబడాలి. నాట్యం వెనుకున్న ఆధ్యాత్మిక అర్థం. దావీదు నాట్యం ఒక సంకేతం. సంపూర్ణ ఆనందం, భక్తి, దేవుని సన్నిధిలో ఆనందధారాలు, ఆరాధన. బైబిల్ చెబుతుంది, యెహోవా సన్నిధిలో పరిపూర్ణ సంతోషం ఉంది. దావీదు ఆ పరిపూర్ణ సంతోషాన్ని అనుభవించాడు. అందుకే ఆపలేదు. జీవితానికి అప్లికేషన్. మనం ఏమి నేర్చుకోవాలి? దావీదుని నుంచి మనం నేర్చుకోవాల్సింది: 1. దేవుని ముందుకు గర్వం కాదు, నమ్రత. మన దగ్గర ఎంత ఉన్నా దేవుని ముందుకు వచ్చినప్పుడు మనం చిన్నవాళ్లం. 2. దేవుని సన్నిధి మన ఆనందానికి మూలం. డబ్బు, పేరు, విజయాలు ఇవన్నీ నశించిపోతాయి. కానీ దేవుని సన్నిధి జీవితానికే శక్తి. 3. ఆరాధనలో మన హృదయం ముఖ్యం. దేవుడు మన స్టైల్ చూడడు, మన దుస్తులు చూడడు, మన హృదయం మాత్రమే చూస్తాడు. 4. ప్రజలు ఎగతాళి చేసినా దేవుడు చూస్తున్నాడు. మీకలు నవ్వింది. ప్రజలు ఆశ్చర్యపడ్డారు. కాని దేవుడు దావీదుని ఆరాధనను గౌరవించాడు. మీ ఆరాధనను, మీ ప్రార్థనను ఇతరులు ఎగతాళి చేసినా దేవుడు మీ హృదయాన్ని చూస్తాడు. దావీదు రాజు దుస్తులు తీసేసినది కాదు, అతను గర్వాన్ని తీసేశాడు. రాజ దుస్తులు కాదు, అహంకారం తీసేశాడు. దేవుని ముందుకు సేవకుడిగా, వినమ్రుడిగా, ఆరాధకుడిగా నిలబడటమే దావీదుని గొప్పతనం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు BIBLE WORDS ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీతో ఉండుగాక.